Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 77వ భాగం. రుద్ర శక్తిని దూరం జరుపుతుంటే శక్తి వదలకుండా బంకలా ఇంకొంచెం రుద్రకి అతుక్కుపోతూ, సారీ చెప్తున్నాను కదా, ఎందుకు బెష్టి చేస్తున్నారు? పొరపాటున ఏదో నోటి నుంచి ఆ మాట వస్తే మరీ మీరు ఇలా నా మీద కోప్పడటం అస్సలు బాగోలేదు రుద్రగారు అని బుంగమూతి పెట్టి అంటుంది. రుద్ర శక్తి చుట్టూ చేతిని వేసి షవర్ ఆన్ చేసి, మరి నువ్వు మాత్రం ఇలా మాట్లాడటం బాగుందా? ఎన్నిసార్లు చెప్పాను నీకు అలా మాట్లాడకు అని. నువ్వు అలా చావు గురించి మాట్లాడిన ప్రతిసారి నా గుండెల్లో ఎంత నొప్పిగా ఉంటుందో తెలుసా? పుట్టి బుద్ధిరిగాక నేను ప్రాణం ఇచ్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది నువ్వే స్వీటీ. మరి నువ్వు నన్ను హర్ట్ అయ్యేలా మాట్లాడుతుంటే ఇంకెలా కూల్గా ఉండమంటావు? నీకు తెలుసు నాకు కోపం ఎక్కువ అని, ఆ కోపంలో ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తానో కూడా తెలియదని. కానీ నీ దగ్గర మాత్రం ఎంత కంట్రోల్లో ఉందామన్నా నువ్వు మాత్రం ఉండనిచ్చేలా లేవు అని విసురుగా అంటాడు. వాటర్లో తడిచిపోతూనే శక్తి బేలగా తలపైకెత్తి, నిజంగా మిమ్మల్ని హర్ట్ చెయ్యాలని అలా మాట్లాడలేదు రుద్రగారు. ప్రతిసారి వాళ్ళు మీ నుంచి నన్ను దూరం చేస్తాను, ఈ కుటుంబంలో ఉండటం మంచిది కాదు అన్నట్లు మాట్లాడుతూ ఉంటే కోపం వచ్చింది. మీ నుంచి ఎవరైనా నన్ను విడదీయాలనుకుంటే నేను తట్టుకోలేను రుద్రగారు. అది ఇప్పటికిప్పుడు పుట్టుకొచ్చిన నా పుట్టిల్లైనా సరే, అందుకే అలా మాట్లాడాను. వాళ్ళకి నా ప్రేమ అర్థం అవ్వాలి కదా అని అంటుంది. నీ ప్రేమ అర్థం అవ్వాలంటే అక్కడే నువ్వు నాకు లిప్ లాక్ ఇచ్చి ఉంటే సరిపోయేది కదా అని ఈసారి కొంటెగా అంటాడు. శక్తి ఆశ్చర్యంతో నోరు తెరిచి, మీకు అంటూ రుద్ర గుండెల మీద కొడుతూ, సిగ్గులేదు, అంతమంది ముందు ముద్దెలా పెడతాను నేను అని సిగ్గుతో ముడుచుకుపోతుంది. అయితే ఇప్పుడు పెట్టు అంటూ శక్తి మొహంలో దోసిల్లోకి తీసుకొని దగ్గరికి వస్తూ ఉంటే శక్తి కళ్ళు మూసి రుద్రకి అనుగుణంగా మారుతూ రుద్ర మెడ చుట్టూ చేతులు వేసింది. రుద్ర తన పెదవులు అందుకొని గాఢంగా ముద్దు పెడుతూ తన హైట్కి అందేలా శక్తి నడుము చుట్టూ చేతులు వేసి పైకి లాక్కొని శక్తి నడుముని తన చేతులతో నలిపేస్తూ ఉంటాడు. 10 నిమిషాల తర్వాత శక్తికి ఊపిరి భారం అవుతుందని అన్నాక అప్పుడు వదిలి భారంగా ఊపిరి పీలుస్తున్న శక్తిని చూసి నవ్వుతూ తన మొహం అంతా ముద్దులు పెడుతూ, చాలా గ్యాప్ వచ్చింది అంటూ శక్తి జర్కిన్ తీసి పక్కన వేసి తన కళ్ళల్లోకి చూసేసరికి శక్తి సిగ్గుతో కళ్ళు వాల్చేస్తుంది.
తను రుద్ర నవ్వుతూ శక్తిని ఎత్తుకొని బెడ్ మీదకి చేరిపోయి అందంగా ఆక్రమించుకుంటూ శక్తిని తనలో కలుపుకునే ప్రోగ్రాంలో పడతాడు. ఇక్కడంత హ్యాపీగా ఉంటే బయట ఎలా ఉందో చూద్దాం పదండి. రాజేంద్ర గారు వెళ్ళిపోయాక విక్రమ్ అంతే బాధగా కూర్చొని ఉంటే ఆనంద్ గారు విసురుగా, ఇప్పుడెందుకురా బాధపడటం? ఆ రోజు నువ్వు కానీ ముందుగానే మీ విషయం చెప్పుంటే ఈరోజు మన ఇరు కుటుంబాల మధ్య ఇంత డిఫరెన్సెస్ వచ్చేది కావు. నా ప్రాణ స్నేహితుడు నన్ను వదిలేసేవాడు కాదు. ఇప్పుడు శక్తి ఒకనాటి నీ ప్రాణ స్నేహితుడు ఉంచడానికి ఇంత ఇబ్బంది పడేవాడు కాదు అని కోపంగా అంటారు. విక్రమ్ గారు బాధగా, నా లైఫే ఒక ప్రశ్నార్థకం అయ్యింది నాన్నగారు. ఆ టైంలో నాకు రాజీనే ముఖ్యం అనిపించింది. అందుకే అప్పుడు ఏమీ చెప్పకుండా పెళ్ళికి సిద్ధమైపోయాను. అసలు ఇదే కానీ నా లైఫ్లో లేకపోయి ఉంటే నా లైఫ్ ఎంతో ఆనందంగా రాజీతో నా పిల్లలతో సంతోషంగా ఉండేది అని మహిమ గారి వైపు కోపంగా చూస్తూ చెప్పి, ఇక ఇంతే నాన్నగారు, నా లైఫ్ వదిలేయండి. అందరి కోపాలకి బాధలకి కారణం నేనే, నేనే కారణం అని చెప్పి ఆయన రూమ్లోకి వెళ్ళిపోతారు. మహిమ గారు బాధగా వెళ్ళిన విక్రమ్ గారి వైపే చూస్తూ ఉంటే ఆనంద్ గారికి ఇంకేం మాట్లాడాలి అనిపించక ఆయన రూమ్లోకి వెళ్ళిపోతారు. మీనాక్షి గారు ఎత్తుకుంటూ, సంతోషమా తల్లి, నువ్వు ఈ ఇంట్లో అడుగుపెట్టింది ఆలస్యం, మా అన్నయ్య సంతోషాన్ని చిదిమేశావు. ఈ ఇంట్లో అనుబంధాల మధ్య బీటలు వార్చావు. ఏ టైంలో పుట్టావో తెలియదు కానీ నీ కాలు ఎక్కడ పడితే అక్కడ దరిద్రం తాండవిస్తుంది అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మంజుల గారు తట్టుకోలేక, ఆపు వదిన, అక్కకి జరిగిన అన్యాయానికి ఎవరైనా అలాగే రియాక్ట్ అవుతారు. ఏ నువ్వు పెళ్లికి ముందు ప్రెగ్నెంట్ అయ్యి నిన్ను ప్రెగ్నెంట్ చేసిన వాడు నిన్ను వదిలేయటానికి ట్రై చేస్తే అలానే సైలెంట్గా బిడ్డని కంటావా, లేకపోతే మోసం చేసిన వాడిని నిలదీస్తావా అని సూటిగా అడిగింది. మీనాక్షి గారు వెటకారంగా, నేనేమంత బరి తెగించిన దాన్ని కాదు పెళ్లికి ముందే తల్లవటానికి. ఆడపిల్ల అన్నాక పద్ధతిగా పెరగాలి, ఒక హద్దుల్లో ఉండాలి. ఆ హద్దు మీరితే ఇదిగో జీవితం ఇలాగే తగలడిపోతుంది అని మహిమగారి వైపు చూపించి చెప్పి, ఈమె ఎంతగా బరి తెగించకపోతే పెళ్లికి ముందే ఎలా తల్లవుతుంది అని అంటారు.
ఆపు మీనాక్షి, నా గురించి తెలిసి తెలియక నువ్వు చాలాసార్లు మాట్లాడావు, కానీ నా క్యారెక్టర్ గురించి వేలెత్తి చూపిస్తే మర్యాదగా ఉండదు. నేను ఆడపిల్లని, ఆ విషయం మర్చిపోకు. జరిగిందేంటో తెలియకుండా తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం మంచిది కాదు. నువ్వు చూసావా ఏంటి నా క్యారెక్టర్ని? మీ అన్నయ్యని వలలో వేసుకుంది. హా, ఒప్పుకుంటా, నాకు డబ్బంటే ఇష్టం. అందుకని ఆ డబ్బు కోసం నా క్యారెక్టర్ని పణంగా పెట్టి దిగజారే మనిషినైతే కాదు. అసలు మీ అన్న వల్లే కదా నా జీవితం ఇలా తగలబడింది. పెళ్లికి ముందే పొరపాటున ఒకటయ్యామని తెలిసినా సారీ చెప్పి వెళ్ళిపోయాడు. మరి తర్వాత నా బాధ్యత ఎవరిది? నన్ను ఆ పరిస్థితుల్లో చూసిన తల్లిదండ్రులు ఏం జరిగిందో కూడా తెలుసుకోకుండా నన్ను వెలివేస్తే నేనెక్కడ ఉండాలి? ఒంటరి ఆడపిల్లగా బిడ్డని కని సమాజంలో నిందలు మోయాలా? దీనికి కారణమైన ఆయనని ఊరికే వదిలేయాలా? అందుకే పెళ్లి చేసుకున్నాను. కానీ పెళ్లి చేసుకున్నాననే కానీ నాకు ఏ రోజైనా సంతోషమైనా మిగిలిందా? ఈ ఇంట్లో ఏ ఒక్కరూ నన్ను మనిషిగా కూడా చూడకపోయేసరికి నన్ను నేను మార్చుకున్నాను. డబ్బులో మునిగి తేలుతున్నాను. ఏనాడైనా భార్యగా దగ్గరికి తీసుకున్నారా? పెళ్లి చేసుకున్నారన్న మాట కానీ ఏ రోజు నన్ను మనిషిగా కూడా చూడలేదు మీ అన్నయ్య. ఇక ఈ ఇంట్లోకి అడుగు పెట్టింది ఆలస్యం. మావయ్య గారు, మంజుల, శరత్ తప్ప మీరందరూ నన్ను పొడుచుకు తిన్నవాళ్లే. ఆఖరికి చిన్నప్పుడు రుద్రని కూడా అలాగే చేశారు. మావయ్య మంజుల శరత్ దగ్గరికి తీసుకునేసరికి అప్పటి నుంచి ప్రేమగా చూస్తున్నట్టు నటించారు. మీ వల్ల మాలిన కపట నాటకం నాకు తెలియదు అనుకోకండి. అయినా మిమ్మల్ని అనుకుని ఏం లాభం? నన్ను నేను అనుకోవాలి, నా జీవితం ఇలా తగలడినందుకు అని విసురుగా చెప్పి ఆవిడ రూంలోకి పోతారు. ఎప్పుడు ఏమన్నా మాట ఎత్తని మహిమగారు ఈరోజు దులిపేసరికి మీనాక్షి గారు అవమానంతో రగిలిపోతూ ఉంటే అది అలా ఉంటుంది. ఒక మనిషి ఓపిక నశిస్తే. ఒప్పుకుంటా అక్క రుద్రని పట్టించుకోలేదని, అది కూడా బావ వల్లే అని నాకు ఈరోజు అర్థమవుతుంది. అన్ని రోజులు ఒకేలా ఉండవు వదినా. ముందు నీ సంసారాన్ని చక్కగా చేసుకో, తర్వాత మా సంగతి చూద్దువు గాని అని మంజుల గారిని ఎత్తి పొడుస్తారు.
మీనాక్షి గారు ఉక్రోషంగా, ఈ ఇంటి ఆడపిల్లని కూడా చూడకుండా ఇన్ని మాటలు అంటున్నారు కదా, ఎలా వస్తుంది మీకు నోరు? ఛ, మిమ్మల్ని అనుకుని ఏం లాభం? నాన్నగారు ఇచ్చిన అలసే మిమ్మల్ని ఇలా తయారు చేసింది. ఎంతైనా నా అన్నయ్య చేసింది కరెక్ట్. ఈవిడ గారిని దగ్గరికి తీసుకోకుండా ఉండటం వల్లే ఈవిడ ఈ మాత్రమైనా ఉంది. లేకపోయి ఉంటే ఈ పాటికి ఇంటిల్లి పాది బయటికి గెంటేసేది. ఎవరికి తెలియదు వీళ్ళ లో క్లాస్ బుద్ధులు అని చాలా చీప్గా మాట్లాడి వెళ్ళిపోతారు. మాధవి గారు మాత్రం మాట కూడా ఎత్తరు. అసలు తనకి ఏ సంబంధం లేనట్టు సైలెంట్గా ఉంటారు. Thank you for listening and please like, share, comment and subscribe. Hello friends.